కార్తీక పురాణం ఏడవ అధ్యాయం ఓ జనక మహారాజా కార్తీక మాస వైభవాన్ని గురించి ఎంత చెప్పినా తరగదు ఈ మాసం ఇహంలో మానవుణ్ణి తరింపచేయడమే కాదు పరంలో ముక్తిని కలగజేస్తుంది ఈ కార్తీక మాసంలో ఆచరించవలసిన పనులు చేయవలసిన దానధర్మాలు వ్రతాలు క్రతువులు ఎన్నో ఉన్నాయి వాటన్నింటితో కూడిన కార్తీక వ్రతాన్ని పరిపూర్ణంగా వినిపిస్తాను సావధాన మనస్కుడివై విను రాజర్షి కార్తీక మాసం శుద్ధ పాడ్యమితో మొదలవుతుంది ఆనాటి నుండి ముప్పై రోజులు సూర్యోదయ సమయానికి ముందుగా నక్షత్రములు ఉండగానే నదిలోనూ సముద్రంలోనూ తటాకంలోనూ మీద స్నానం చేయాలి ఈ మాసమంతా పరమ పావనమైన గంగానది సమస్త నదుల్లోనూ సముద్రాల్లోనూ దిగుడు బావులు చెరువులు మొదలైన వాటి వాటియందు ద్రవరూపంలో కలిసిపోయి ఉంటుంది కనుక నీటిలో మునిగి తలస్నానం చేసి దోసిళ్లతో మూడుసార్లు నీళ్లు తీసి ఆ నీటిని సూర్యునికు అర్ఘ్యంగా ఇచ్చి బయటకు రావాలి తరువాత పొడి బట్టలను కట్టుకొని తలను పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి వార్ధక్యము వలన కానీ ఆరోగ్యము సరిగా లేని కారణం చేత కానీ అవకాశం లేనప్పుడు కానీ మరే ఇతర కారణం చేత కానీ కార్తీక మాసం నెల రోజులు స్నానం చేయలేని వారు ఆదివారం నాడు కానీ శుక్లపార్డ్యమి నాడు కానీ పూర్ణిమ నాడు కానీ స్నానం చేస్తే ఆ మాసమంతా స్నానం చేసిన పుణ్యఫలం తప్పకుండా లభిస్తుందనడంలో ఎటువంటి సందేహము లేదు స్నానం చేసిన తర్వాత ఇష్టదైవం యొక్క ఆలయంలోనూ హరిహరుల ఆలయంలో దేనిలో ఒకదానిలోకి వెళ్ళాలి ద్వారం దగ్గర కానీ స్వామివారి ముందు కానీ దీపారాధన చెయ్యాలి ఆ తర్వాత ఆవు నీతితో కానీ ఎవరికి అందుబాటులో నూనె ఉంటే దానితో కానీ పిండి ప్రమిదతో దీపాన్ని వెలిగించి దానిని దక్షిణ తాంబూలాలతో భక్తి శ్రద్ధలతోనూ ఒక సద్బ్రాహ్మణుడికి సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్సు భావహం దీపదానం ప్రదర్శ్యామి శాంతిరస్తు సదామమ అంటే అన్ని విధములైన జ్ఞానాన్ని సమస్త సంపదలను ప్రసాదించి దీపదానాన్ని చేస్తున్నాను దీనివలన నాకు నిరంతరం సుఖము శాంతి కలుగుగాక అని చెప్పుకుంటూ దీపదానం చేయాలి భగవంతుణ్ణి శ్రద్ధలతో ఆరాధించాలి విష్ణుమూర్తిని కమలాలతో అర్చించిన వారింట్లో శ్రీ మహాలక్ష్మి స్థిరనివాసం ఉంటుంది తులసీదళాలతోనూ జాజిపూలతోనూ పూజించేవారు జనన మరణాలతో కూడిన సంసార చక్రం నుండి విముక్తిని పొందుతారు సదాశివుణ్ణి మారేడుదళాలతో ఆరాధించేవారు ముక్తిని పొంది తరించిపోతారు పూలను పండ్లను చేసేవారి పాపాలు సూర్యరశ్మికి చీకట్లు పటాపంచలైనట్లు పటాపంచలైపోతాయి కార్తీక మాసంలో జపతపాలు హోమాలు చేసేవారి పితృదేవతలు తరిస్తారు దేవాలయంలో భగవంతుని సమీపంలో మామిడి తోరణాలు కట్టి సాలగ్రామాన్ని అర్చించిన వారికి ఉత్తమ గతులు లభిస్తాయి ఈ కార్తీక మాసంలో దేవాలయంలోని దేవతామూర్తికి భక్తిశ్రద్ధలతో దండ ప్రణామాలు చేసిన వారికి అశ్వమేధయాగం చేసిన ఫలితం లభిస్తుంది కార్తీకంలో ఉసిరి చెట్టు నీడలో దేవతార్చన చేసిన వారి జోలికి రావడానికి కానీ వారిని తేరిపార చూడడానికి కానీ యమధర్మరాజుకు కూడా సాధ్యం కాదు కార్తీక మాసంలో సాలగ్రామాలని తులసీదళాలతో పూజ చేసిన వారు ధన్యులై తరిస్తారు ఉసిరి చెట్టుతో కూడిన వనంలో భగవంతుణ్ణి పూజించి వనభోజనం చేసిన వారు శరీరాన్ని వదిలిన తర్వాత పుణ్యలోకాలకు చేరుకొని తరిస్తారు కార్తీక మాసంలో చినిగిన వస్త్రాలతో చలికి వణుకుతూ బాధపడుతున్న వారికి వస్త్రదానం చేస్తే సద్గతులను పొందుతారు అతని వలన అతని పూర్వీకులందరూ కూడా తరిస్తారు కార్తీకంలో శ్రీహరిని అవిషపూలతోనూ తులసీ దళాలతోనూ ఆరాధించిన వారు లోకంలో సౌఖ్యాలను అనుభవించి పరలోకంలో ముక్తులై తరిస్తారు శివుణ్ణి జిల్లేడు పూలతో ఆరాధించిన వారు సంపూర్ణమైన ఆయుర్దాయమును అనుభవించి మరణించిన తర్వాత శివ పొందుతారు కార్తీకంలో స్నానం దీపారాధన దీపదానం వనభోజనం దేవతారాధనలు చేయడం వలన కలిగే ఫలితం ఇంతని చెప్పడానికి వీలు కానిది ఆ విధంగా చేయలేని వారు మాత్రం అనేక జన్మ పరంపరలలో కొట్టుమిట్టాడుతూ పరితపిస్తూ ఉంటారు కార్తీక మాసంలో ఇతరులు వెలిగించిన దీపాలను చూసి ఆనందించేవాళ్ళు పూజా పునస్కారాలలో ఇతరులకు సాయపడేవాళ్ళు భగవత్ ఆరాధనకు సమారాధనలకు సహకరించేవాళ్ళు పురాణ కథా కాలక్షేపాలలో పాల్గొనేవాళ్ళు ఆలయాలలో దేవతాస్తుతులను చేసేవాళ్ళు ఈ లోకంలో సుఖశాంతులను పొంది పరలోకంలో దైవ సాన్నిధ్యంలో ఉండి చివరకు ధ్రువలోకానికి చేరుకుంటారు ఈ కార్తీక మాసంలో సోమవారాలు పూర్ణిమలు చాలా ప్రశస్తమైన పర్వదినాలు ఆ రోజులలో ఉపవాసం ఉండి సాయంత్రం పూజలు చేసి ప్రసాదమును స్వీకరించడం వంశ సాంప్రదాయాలను బట్టి జరుపుతుంటారు ఈ రోజులలో సమస్త కుటుంబాల వారు మూడవ సోమవారం కార్తీక పౌర్ణమి రోజున తప్పనిసరిగా పూజలు చేస్తుంటారు వీటికే కార్తీక నోములు అనే పేరు ఆయా కుటుంబాల వారు వారి వారి సాంప్రదాయాలను అనుసరించి వారి వారి పూర్వీకులు చేసిన విధంగా పూజాధికారులను నిర్వర్తిస్తుంటారు ఏ కుటుంబము ఈ విషయంలో మాత్రం భిన్నంగా ప్రవర్తించదు ఈ నోము నోచిన కారణంగా ఆ కుటుంబంలోని వారికి మేలే జరుగుతుంది సిరి సంపదలు లభించడం మోక్షసిద్ధి కలగడం అనేది ఈ కార్తీక మాసంలోని విశేషం ఈ విధంగా ఆచరించవలసిన వాటిని వేటిని ఆచరించని వారు మాత్రం ఏడేడు అంటే పద్నాలుగు జన్మలు నక్కలై పుడతారని జనక తెలియజెప్పాడు భగవంతుడు జ్యోతిస్వరూపుడని కనుక దీపాన్ని ఆరాధిస్తే అజ్ఞానం తొలగడంతో పాటు జ్ఞానాది సమస్త సంపదలను ఆ భగవంతుడు ప్రసాదిస్తాడని వివరించాడు వశిష్ఠుడు పురాణం ఏడవ రోజు పారాయణము సమాప్తం